కడపలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం పునఃప్రతిష్ఠ చేసి పుష్కరం దాటిన సందర్భంగా ఈ నెల తొమ్మిదిన వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్యం సంఘ సభ్యులు తెలిపారు. ఈ మేరకు ఆలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ నగరంలోని నూట రెండు గోత్రీకులతో పాటు భక్తులందరూ విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మార్చి తొమ్మిదిన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారికి తెప్పోత్సవం జరుగుతుందన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ముందుగా ఇక్కడ విచ్చేసిన ప్రింటింగ్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నా నమస్కారం. పోతే ఈ నెల తొమ్మిదో తారీఖున మొదటి మొట్టమొదటిసారిగా వార్షికోత్సవము చేస్తున్నాము కడప శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో. ఇది పన్నెండేళ్ళకు ఒకసారి చేస్తున్నాము. మరియు కుంభాభిషేకం శృంగేరి పీఠాధిపతులు శ్రీ భారతీ తీర్థస్వామి వారి సూచన మేరకు ఈ వార్షికోత్సవం చేస్తున్నాము. తర్వాత మరి మూడు నుంచి నాలుగు నెలల్లో కుంభాభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది. కావున ఈ విషయం ప్రజలకు తెలియజేస్తున్నాను. తొమ్మిదవ తేదీ జరుగు కార్యక్రమంలో చైర్మన్ పుల్లయ్య గారు అన్ని వివరిస్తారు. ఈ పండుగ చైర్మన్గా పుల్లయ్యను మేము అపాయింట్ చేసినాము సంఘం తరపు నుంచి, ఆయన వివరిస్తారు. కావున కావున ప్రజలందరూ వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుతున్నాను. జై వాసవి.
జై వాసవాంబ. ఈరోజు ఆర్యవైశ్య సంఘ ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలు. కార్యక్రమంలో భాగంగా గత నూట నలభై సంవత్సరాలు పైబడి నిర్మాణంలో ఉన్నటువంటి దేవస్థానం కడప పట్టణ ఆర్యవైశ్య సోదరుల సహకారంతో పన్నెండు సంవత్సరాల కిందట పునఃప్రతిష్ఠ గావించి ఈరోజు పన్నెండు సంవత్సరాల తర్వాత వార్షికోత్సవం చేయాలన్నటువంటి ఒక భారతీ తీర్థ స్వామి వారి సూచనల మేరకు ఈ నెల తొమ్మిదవ తారీఖు అమ్మవారి వార్షికోత్సవాన్ని ప్రప్రథమంగా మన దేవస్థానంలో చేస్తున్నాం. దీన్ని తదుపరి ఇలాగే కొనసాగించడానికి కూడా సంఘం వారు నిర్ణయం చేయడమైనది. అందులో భాగంగానే తొమ్మిదవ తారీఖు జరిగేటువంటి కార్యక్రమ వివరాలను మీ అందరికీ తెలియజేస్తున్నాను. పొద్దున ఐదు గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజ అభిషేకం కార్యక్రమాలతో ప్రారంభమయ్యి తదుపరి అమ్మవారికి మరియు ఇక్కడ ఏదైతే ప్రతిష్ట గావించిన దేవతామూర్తులందరికీ కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే ప్రతిష్ట తర్వాత చేసేటువంటి మొట్టమొదటి వార్షికోత్సవం కాబట్టి ప్రతిష్ట రోజు ఏ ఏ కార్యక్రమాలు అమ్మ ఎక్కడెక్కడ దేవతామూర్తులు ప్రతిష్ఠించే వాళ్ళందరికీ కూడా అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. దాంట్లో ప్రత్యేకించి ఈసారి కొంచెం వినూతమైన పద్ధతిలో మరింత స్వామివారి సూచనల మేరకు అభిషేక కార్యక్రమాన్ని కొంచెం డిఫరెంట్గానే ప్లాన్ చేశాం. అభిషేకం తర్వాత అమ్మవారికి అలంకరణ, అలంకరణ తర్వాత సహస్రనామార్చన. ఇక్కడ ఉండేటువంటి ముత్తైదులు ఆడవారందరూ కింద కూర్చుని వారు చేస్తారు. లోపల స్వామివారి యొక్క వారు చెప్పే మంత్రోచ్చరణతో కింద పైన ఒకేసారి అట్ టైం సహస్రార్చన జరుగుతుంది. దాని తర్వాత పదకొండు దేవతామూర్తులకు సంబంధించి హోమాది కార్యక్రమాలు బయట జరుగుతాయి. హోమ కార్యక్రమాలు అయిన తర్వాత పన్నెండున్నరకి పూర్ణాహుతి, పూర్ణాహుతి తర్వాత మహామంగళహారతి, మహా నైవేద్యం కూడా ప్రత్యేకంగా ఈసారి చేయబోతున్నాం. తర్వాత కామిశెట్టి ఆండాలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భోజన సదుపాయాలన్నీ కూడా వారు ఏర్పాటు చేయడం ఉంది. వారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇకపోతే ఇదంతా ఒక ఎత్తు అయితే మన కడప జిల్లాలోనే నాకు తెలిసి అమ్మవారికి సంబంధించి తెప్పోత్సవం అనేది చాలా అరుదుగా చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ దేవస్థానం కట్టి దాదాపు నూట నలభై సంవత్సరాలు అయిన తర్వాత మొట్టమొదటిసారి కూడా మేము కూడా పునఃప్రతిష్ఠించిన తర్వాత చేయాలనేటువంటి సంకల్పంతో మీ అందరూ చూస్తున్నారు. బయట ఎంతో ప్రయాసతో కూడి బయట అంతా మొత్తం ఒక దాదాపు ట్వంటీ బై ఫార్టీ ఫైవ్ సైజులో ఒక తొట్టి నిర్మించి దాంట్లో వాటర్ ఫిల్ చేసి దాంట్లో అమ్మవారికి ప్రప్రథమంగా తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం చేయాలని సంకల్పించాం. ఆ మహాతల్లి అనుగ్రహంతో ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇప్పటి వరకు జరుగుతూ వస్తున్నాయి. ఈ కార్యక్రమాలన్నిటి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసి ఆ తెప్పోత్సవ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఆ కార్యక్రమంలో ఐదు రౌండ్లు తెప్పోత్సవం చేస్తాం. ఆ రౌండ్ రౌండ్కి ఆ హారతి ఉంటుంది. హారతి తీసుకొని అమ్మవారి అనుగ్రహానికి కూడా అందరు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. జై వాసవి.
ఇప్పుడు పునఃప్రతిష్ఠ చేసి పన్నెండేళ్ళు అయింది, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఇక్కడ.
అంటే ఓకే, యాక్చువల్గా పన్నెండు సంవత్సరాల తర్వాత మనం కుంభాభిషేకం చేయాలనేది ఒక కాన్సెప్ట్ ఉంది. ఒక అంటే అది కాన్సెప్ట్ ఏం కాదు కానీ పద్ధతి, అది కాన్సెప్ట్ అన్నారు, పద్ధతి ఉంది. మనం కుంభాభిషేకం చేయాలి అట్ టైం రెండు ఒకటే చేయాలనుకున్నాము. కాకపోతే మనము మన అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమంలో శృంగేరి పీఠం మనకు చాలా పెద్ద పీఠం, మన ఇండియాలోనే, సౌత్ ఇండియాలోనే పెద్ద పీఠం. ఎక్కడ ఏ సమస్య వచ్చినా శృంగేరి పీఠమే దాన్ని సాల్వ్ చేయాలి. అటువంటి పీఠాధిపతుల ఆధ్వర్యంలో మన అమ్మవారి ప్రతిష్ట జరిగింది కాబట్టి ఆయన సూచనల మేరకు ఫస్ట్ వార్షికోత్సవం చేస్తాం. తర్వాత ఆయన ఆయన సంస్థలతోనే ఇక్కడ కుంభాభిషేకం జరగాలనుకున్నాం కాబట్టి వారు అతి దగ్గరలోనే డేట్స్ ఇవ్వబోతున్నారు కాబట్టి దానికి ముందు ఈ కార్యక్రమం చేయండి అని వారి యొక్క ఆజ్ఞ మేరకు మనం ఈ కార్యక్రమం ఫస్ట్ ప్రథమంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వార్షికోత్సవం చేస్తున్నాం. తదుపరి కుంభాభిషేకం అత్యంత వైభవంగా మీ అందరి సహాయ సహకారాలతో కూడా చేయడానికి ఆర్యవైశ్య సంఘం ఎప్పుడు సిద్ధంగానే ఉంది. వారు డేట్ ఇవ్వడం ఆలస్యం, మనం ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి వెనక చేసేది ఏం లేదు. ఎందుకంటే మీరు చూస్తున్నారు, దానికోసమే మొత్తం పెయింట్స్ అన్ని జరుగుతున్నాయి. కుంభాభిషేకాని కోసం మొత్తం ముస్తాబు అవుతాను దేవస్థానం అంతా కూడా. కుంభాభిషేకంలో పాటే అది దేవస్థానం పెయింట్స్ కానీ ఇక్కడ ఉండేటువంటి అన్ని రిపేర్లు అన్ని కూడా జరుగుతున్నాయి. అది కూడా త్వరలోనే మీ అందరూ తెలియజేస్తామని మనస్ఫూర్తిగా మీకు
ఇప్పుడు వార్షికోత్సవం అంటే ఒక రోజేనా?
తొమ్మిదవ తారీఖు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై రాత్రి పదకొండున్నరకి ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో ఉండే పూజాది కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు పదకొండున్నర కల్లా ముగుస్తాయి.